ముందుగా అందరికీ నమస్కారం. మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ మెడ నొప్పి. సాధారణంగా రోజువారీ పనుల్లో మనకు వచ్చే నొప్పుల్లో మెడ నొప్పి ఒకటి. ఈ మెడ నొప్పి సాధారణంగా రావడానికి గల కారణాలు ఏంటంటే, మనం పడిపోవడం వల్ల కానీ, మెకానికల్ స్ట్రెయిన్, లేదా మనం చిన్నప్పుడు ఎప్పుడో స్పోర్ట్స్ ఆడుంటాం, సో అప్పుడెప్పుడో పడిపోయి ఉంటాం, ఆ తర్వాత నుంచి కూడా మనకి ఈ మెడ నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పొజిషన్ ఎక్కువ మనం ల్యాప్టాప్ కానీ అదేవిధంగా మొబైల్స్ కానీ ఎక్కువ యూజ్ చేయడం, సరైన పొజిషన్లో మనం వర్క్ చేయకుండా కనుక ఉంటే కనుక, అదేవిధంగా మనం పడుకునే పొజిషన్ కనుక సరిగ్గా లేకపోయినప్పుడు, అదేవిధంగా ఫిజికల్గా ఓవర్ స్ట్రెయిన్ అయినప్పుడు, అదేవిధంగా ఎక్కువ మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు కూడా ఈ యొక్క Cervical Spondylitis వచ్చే అవకాశం ఉంటుంది. సెర్వికల్ స్పాండిలైటిస్కి రావడానికి గల కారణాలు ఏంటంటే, సాధారణంగా సెర్వికల్ వర్టిబ్రా సి వన్ నుంచి సి సెవెన్ వరకు ఉంటాయి. దీని యొక్క అమరిక ఎలా ఉంటుందంటే, వర్టిబ్రాకి వర్టిబ్రాకి మధ్యలో ఒక డిస్క్ ఉంటుందన్నమాట. ఈ డిస్క్ అనేది ఒక కుషన్లా ఉండి ఎప్పుడైతే పడిపోయినా లేకపోతే ఎప్పుడైనా స్పీడ్ బ్రేకర్ దగ్గర తగిలినా, సో అవి జస్ట్ కుషన్లా మనకు వచ్చి మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేసే అవకాశం ఉంటాయి వర్టిబ్రాస్. ఎప్పుడైతే దీని మీద స్ట్రెయిన్ అవటం వల్ల ఈ యొక్క మనకి డిస్క్ అనేది బల్జ్ అవటం వల్ల ఈ యొక్క మనకి పెయిన్ అనేది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. దీని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే కనుక, మెడ నొప్పి, అదేవిధంగా మెడ పక్కనున్న కండరాలు బిగపడి మెడ తిప్పలేకపోవటం, అదేవిధంగా ఈ నొప్పి మెడలోంచి చేతి దాకా కూడా పాకటం అనేది జరుగుతుంది. ఈ యొక్క మెడలోంచి చేతిలోకి పాకడాన్ని సెర్వికల్ రెడిక్యులోపతి అంటారన్నమాట. సో సాధారణంగా ఈ యొక్క ప్రాబ్లంకి చాలా రకాల ట్రీట్మెంట్ తీసుకున్నాం సార్, మాకు ఎటువంటి పరిష్కారం దొరకలేదని చాలామంది చెప్తూ ఉంటారు. Because చాలామంది ఏమనుకుంటారంటే మెడ నొప్పి కేవలం మెడిసిన్ వేసుకుంటే తగ్గిపోతుంది అనుకుంటారు, కానీ అది చాలా తప్పు. వాళ్ళు చేసే పొజిషన్ కూడా మార్పు చేసుకోకపోతే వాళ్ళ యొక్క స్పాండిలైటిస్ అనేది కూడా స్టేజ్ వన్ నుంచి స్టేజ్ ఫోర్కి బయలుదేరి దాంతో వాళ్ళకి డిజబిలిటీ, అంటే వాళ్ళు చేసే పనిలో డిజబిలిటీ అంటే వాళ్ళ యొక్క వర్క్ని సరిగ్గా చేయలేకపోవటం, దాంతోపాటు ఆ యొక్క చెయ్య పట్టు అనేది తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనికి హోమియోలో ఎటువంటి పరిష్కారం తీసుకోవచ్చు? సో సాధారణంగా మెడ నొప్పి వచ్చినప్పుడు కేవలం ఇంజురీ వల్ల, అంటే దెబ్బ తగలటం వల్ల వచ్చింది అనుకోండి, అప్పుడు ఆర్నికా టూ హండ్రెడ్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. సార్ మాకు మెడలోంచి నొప్పి చేతి దాకా వస్తుంది అంటే కనుక దాన్ని సెర్వికల్ రెడిక్యులోపతి అంటారు. దీనికి ఎక్సలెంట్గా కాల్మియా టూ హండ్రెడ్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. సార్ మాకు ఈ స్పాండిలైటిస్తో పాటు వర్టిగా కూడా ఉందంటే కనుక కాకులస్ టూ హండ్రెడ్ అనే మందు బాగా పనిచేస్తుంది. సో ఇవన్నీ కూడా ఫస్ట్ ఎయిడ్గా ఉపయోగపడతాయి. కానీ స్పాండిలైటిస్ కనుక క్రానిక్గా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు మళ్ళీ ఒకసారి మీ యొక్క కేసుని రివ్యూ చేసి దాని ప్రకారం మందులు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీకు ఎవరికన్నా కనుక ప్రాబ్లం ఉంటే కనుక ఖచ్చితంగా మీరు హోమియోని సంప్రదించండి. దాంతో మీకు మంచి మందులు వాడుకోండి. దాంతో మీ యొక్క స్పాండిలైటిస్ని బాగా తగ్గించుకోండి. Thank you, thank you very much. Me doctor Suryakiran Saladi.